వారములో మీ అందరూ కూడా ఒక ప్రత్యేకమైన వర్తమానాన్ని మీకు అందించాం. ఆ వర్తమానం ఏంటంటే, దేవుని ఆశీర్వాదం పొందాలంటే మనం ఎలా ఉండాలనే ఉద్దేశంతో ఎలా ఉండాలని ఆ అంశాన్ని గురించి జ్ఞాపకం చేసుకున్నాం. దేవుని ఆశీర్వాదం అంటే ఏంటి? మొట్టమొదటగా గత వారంలో ఒక 5 విషయాలు చెప్పాను. ఆ విషయాలు చెప్పినట్టయితే మనం ముందుకెళ్దాం. దేవుని ఆశీర్వాదాలంటే దుష్టత్వం నుండి మరలించబడటం, కీడుకు ప్రతి కీడు చేయకుండా వారిని దీవించటం, అలాగే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం, తర్వాత నీతిమంతులుగా తీర్చబడటం, దేవుని రక్తంలో కడగబడటం, నమ్మకంగా ఉండటం, పేదలకు లేకపోతే ఇతరులకి మనము వారికి సహాయాన్ని అందించటం. ఈ విషయాల్ని గత ఆదివారంలో మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఈ యొక్క ఆదివారంలో కూడా మనము జ్ఞాపకం చేసుకున్నట్టయితే అదే ఆశీర్వాదాల గురించి, దేవునికి విధేయత చూపించినట్లయితే వచ్చే ఆశీర్వాదాలు, దేవునికి అవిధేయత చూపిస్తే వచ్చే నష్టం కానీ లేకపోతేనేమో ఏదైతే నష్టం వస్తుందో ఆ విషయాలు కూడా జ్ఞాపకం చేసుకుంటూ ముందుకెళ్దాం. దేవునికి విధేయత చూపించినప్పుడు మనకు వచ్చే ఆశీర్వాదాలు, దేవునికి అవిధేయత చూపిస్తే వచ్చే నష్టం ఏమిటి అని జ్ఞాపకం చేసుకుంటే, అనేక మంది దైవజనులు, అనేక మంది భక్తులు, కొంతమంది ఈ యొక్క విధేయత గురించి కొన్ని విషయాలు మీకు రాశారు. ఆ రాసిన విషయాలు మనం ఏటిని ఎంపిక చేసుకున్నామో మనం జ్ఞాపకం చేసుకోవాలి. మొట్టమొదటిగా మన జ్ఞానం వేరు, దేవుని జ్ఞానం వేరు. మన జ్ఞానం అయితే అల్ప జ్ఞానం ఉంటుంది, పరిమితంగా ఉంటుంది. దేవుని జ్ఞానం అయితే అపరిమితంగా ఉంటుంది. కాబట్టి ఆ పరిమిత జ్ఞానానికి అపరిమిత జ్ఞానానికి మనము ఏది సెలెక్ట్ చేసుకోవాలో మనకి దేవుడు మనకి ఒక స్వేచ్ఛ ఇచ్చాడు కనుక పరిమిత జ్ఞానంగా మనం ఉంటామా, అపరిమితమైన జ్ఞానాన్ని, దేవుని యొక్క జ్ఞానాన్ని మనం పొందుకోవాలని ఒకటి ఎంపిక చేసుకోవాలి. ఏదో ఎంపిక చేసుకుంటాం? మొట్టమొదటి మనం దేవుని జ్ఞానం కావాలని ఎంపిక చేసుకోవాలి. అపరిమిత జ్ఞానం కావాలని నేను అనుకుంటా. మరి మీరు ఎలా అనుకుంటారో మీ ఇష్టం. అలాగే రెండవదిగా జ్ఞాపకం చేసుకుంటే అవిధేయతకు వచ్చే మూల్యము ఎలా ఉంటుంది? ఎక్కువగా ఉంటుంది. విధేయతకు వచ్చే మూల్యము అల్పంగా ఉంటుంది. అంటే అవిధేయతగా ఉన్నప్పుడు ఎక్కువగా నష్టపోతాము, విధేయత చూపించినప్పుడు అల్పంగా ఉంటుంది. దేవునికి విధేయత చూపిస్తే మనకు వచ్చే నష్టం అనేది కొద్దిగా ఉంటుంది. దేవునికి అవిధేయత చూపించినప్పుడు ఆ నష్టం అనేది ఎక్కువగా వస్తుందంట. కాబట్టి మనం వేటిని ఎంపిక చేసుకోవాలి దీంటంటే విధేయతకున్న మూల్యమే మనము ఎంపిక చేసుకోవాలి. రెండు. మూడోదిగా జ్ఞాపకం చేసుకుంటే దేవుని స్వరమునకు విధేయత చూపనేవాడు ఎలా ఉంటాడంటే వాని ప్రాణమునకు నెమ్మది ఉండదు. దేవుని యొక్క స్వరానికి మనము లోబడపడినట్టయితే, విధేయత చూపించపోయినట్టయితే వాని ప్రాణానికి నెమ్మది అనేది ఉండదు. కాబట్టి దేవుని స్వరానికి, దేవునికి విధేయత చూపించిన వారు నెమ్మదిగా ఉంటారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీ కుడి పక్కన 10,000 మంది కూలీలను, నీ ఎడం పక్కన నీకు అపాయము నీ యొద్దకు రాదు. కాబట్టి దేవునికి సన్నిధిలో మనము దేవుని స్వరాన్ని వింటూ మనం పండుకొని కూడా దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క భద్రత మనకి ఉంటుంది అని దేవుని గ్రంథంలోంచి దావీదు మహారాజు కీర్తన గ్రంథంలో రాస్తాడు. అలాగే నాలుగోది జ్ఞాపకం చేసుకుంటే మనం విధేయత చూపించాలి. మన ఏదైతే అవసరతలు కానీ సమస్యలు అన్నీ కూడా ఆయనకి తెలుసు కనుక ఆయన మాటకి మనము ఆయనకి మన యొక్క శరీరాలను కానీ మన మనసులను కానీ ఆయనకు అప్పగించుకోవాలి. నాలుగోదిగా విధేయత చూపించుకుంటూ మన పరిణామాలన్నీ కూడా ఆయనకు తెలుసు కనుక, ఆ సమస్యలు తెలుసు కనుక ఆయనకు అప్పగించుకొని దేవునికి విధేయత చూపించాలి. మనం వేటిని ఎంపిక చేసుకుంటాం? మొట్టమొదటిగా అపరిమితమైన జ్ఞానాన్ని ఎంపిక చేసుకోవాలి. రెండవదిగా విధేయతకు చూపించే మూల్యాన్ని అల్పం కనుక దాన్ని ఎంపిక చేసుకోవాలి. మూడవదిగా దేవుని స్వరాన్ని వినటానికి విధేయత చూపించేటట్లుగా దాన్ని ఎంపిక చేసుకోవాలి. అన్ని పరిణామాలు దేవుని తెలుసు కనుక ఆయనకి మనము అప్పగించుకోవాలి. విధేయతకు ఉన్న ఆ ఎంపికలో కొంతమంది భక్తులు కానీ కొంతమంది దైవజనులు కానీ ఇలా ఎంపిక చేసుకోండి అని చెప్పారు. మనం వేటిని ఎంపిక చేసుకుంటామో అది మీకే మీ ఇష్టానికి వదిలేస్తున్నాం. అలాగే నాకు నాకే నా ఇష్టం అది. కాబట్టి ఆ విషయాలను జ్ఞాపకం చేసుకుంటూ విధేయతకు వచ్చే ఆశీర్వాదము, అవిధేయతకు వచ్చే నష్టము బైబిల్ గ్రంథం నుంచి కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటే అనేక మంది దేవునికి అవిధేయత చూపించిన వారు నష్టపోయారు, శపించబడ్డారు. అలాగే వారు చాలామంది అవిధేయత వలన వారు చాలా ఇరుకుల్లోకి వెళ్ళిపోయారు. కానీ విధేయత చూపించిన వాడు దేవుని ఆశీర్వాదాలు పొందుకున్న బిడ్డలుగా ఉన్నారు చాలా మంది భక్తులు బైబిల్ గ్రంథంలో జ్ఞాపకం చేసుకుంటే. కాబట్టి నీవి నేను కూడా దేవునికి విధేయత చూపించినట్టయితే, దేవుని మాటకు విన్నట్టయితే దేవుని ఆశీర్వాదం పొందుకుంటాం. మొట్టమొదటిగా ఒక మనుషుని యొక్క అవిధేయత వలన మనకి ఏమొచ్చిందంటే శాపం అనేది వచ్చింది. ఒక మనుషుని యొక్క విధేయత వలన ఏమొచ్చిందంటే ఆశీర్వాదం వచ్చింది. మొట్టమొదట మనుషుడు ఎవరు? ఆదాము. ఆదాము వల్ల మనకి భూమి మీద ఎలా వచ్చిందంటే మరణం అనేది వచ్చింది, ఒక పాపం వచ్చింది. ఆ పాపం వల్ల జీతం మరణం అనేది. ఆ మరణం ద్వారా మన మరణం అనేది మనందరం కూడా సంక్రమించి మనందరం కూడా ఆ మరణం కింద ఏలుబడుతున్నాం. అదే ఒక మనుషుని ద్వారా మరొక కడపటి ఆదామైన కడపటి ఆదాము యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా మనకి జీవం అనేది వచ్చింది. బైబిల్ గ్రంథంలోంచి ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్టయితే 5వ అధ్యాయము రోమీయులు రాసిన పత్రిక, రోమీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయము, మైక్ తీసుకోండి ఒకసారి. రోమీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయములో 19వ వచనం.
ఏలయనగా ఒక మనుష్యుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగూ చేయబడిరో, అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు.
ఇక్కడ గమనించండి, ఏలయనగా ఒక మనుషుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగు చేయబడితరో అలాగే ఒక మనుషుని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడరు. కాబట్టి ఎవరు ఆ మనుషుడు అని జ్ఞాపకం చేసుకుంటే ఆ కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము, 15వ అధ్యాయము 45వ వచనం. ఇందు విషయమై ఆదామును మొదటి మనుషుడు జీవించు ప్రాణి అని వ్రాయబడి ఉన్నది.
వ్రాయబడి కడపటి ఆదాము జీవింపచేయు ఆత్మ ఆయను.
కడపటి ఆదాము జీవించు ఆత్మ ఆయను.
ఆత్మ సంబంధమైనది మొదట కలిగినది కాదు, ప్రకృతి సంబంధమైనదే మొదట కలిగినది, తరువాత ఆత్మ సంబంధమైనది. మొదటి మనుష్యుడు భూ సంబంధి అయి మంటి నుండి పుట్టినవాడు, రెండవ మనుష్యుడు పరలోకము నుండి వచ్చినవాడు.
మట్టి నుండి పుట్టినవాడు, రెండో మనుషుడు పరలోకము నుండి వచ్చినవాడు.
మంటి నుండి పుట్టినవాడు ఎట్టివాడో మంటి నుండి పుట్టిన వారును అట్టివారే.
అట్టివారే.
పరలోక సంబంధి ఎట్టివాడో పరలోక సంబంధులను అట్టివారే.
అట్టివారు. ఇప్పుడు గమనించాలి, మనము ఎవరిని మనం ఎంపిక చేసుకుంటామంటే ఇక్కడ ఆదాము అనే మొట్టమొదటి మనుషుడు ఆదాము ద్వారా మరణం వస్తే ఒక మనుషుడు యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా మనకి ఆయన విధేయత చూపించడం ద్వారా మనకి జీవం అనేది వచ్చింది. ఆ జీవానికి సంబంధించిన యేసుక్రీస్తు ప్రభు వారిని మనము ఒక మాదిరిగా ఎంపిక చేసుకొని ఆ మాదిరిని అనుసరిస్తూ నీవు నేను కూడా మరణంలో ఉండటం ఇష్టం లేకుండా మనల్ని దేవుడు ఆశీర్వదించబడాలని, మనం దీవించబడాలనే ఉద్దేశంతోనే దేవుడు తన కుమారుడిని యేసుక్రీస్తు ప్రభు వారిని ఈ లోకానికి మానవ శరీరంగా ఈ లోకాన్ని పంపించాడు. ఆయన ద్వారా మనకి ఏమొస్తుంది? ఆశీర్వాదం వస్తుంది. ఒక మనుషుని యొక్క విధేయత ద్వారా మనకి ఆశీర్వాదం వస్తుంది. ఒక మనుషుని యొక్క అవిధేయత ద్వారా ఏమొస్తుంది? నష్టం వస్తుంది. ఉదాహరణ జ్ఞాపకం చేసుకుంటే నీవు నేను కూడా ఎలా ఉండాలి? దేవుని వాక్య భాగాన్ని వింటూ వాక్యానుసారంగా నడుచుకోవాలి, శ్రద్ధగా వినాలి. విన్న తర్వాత విన్న వాక్యం ప్రకారము అనుసరించి నడుచుకోవాలి. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము మొదటి వచనం ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము మొదటి వచనం,
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనిన ఎడల
శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకుని యెడల
నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. చాలు. జ్ఞాపకం చేసుకుంటే దేవుని మాట ఎలా వినాలి? ఒకసారి వినాలి, అందరు కూడా నా ఇంకా చూడాలి, వినాలి.
దేవుని మాట ఎలా ఉండాలండి? శ్రద్ధగా వినాలి.
శ్రద్ధగా వినాలి,
తర్వాత ఏం చేయాలి? నీకు ఆజ్ఞాపించున్న ఆయన ఆజ్ఞలన్నింటినీ కూడా అనుసరించి నడుచుకోవాలి.
అనుసరించి
శ్రద్ధగా వింటమేనా? అనుసరించి నడుచుకోవాలి. అనుసరించి నడుచుకోకపోతే చాలా నష్టపోతాం. అనుసరించి నడిచినట్లయితే దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటాం. నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. అంతగా హెచ్చిస్తాడు దేవుడు, హెచ్చిస్తాడు. ఎప్పుడంటే దేవుని మాట మనము శ్రద్ధగా శ్రద్ధగా విన్నప్పుడు, దేవుని మాటలు అనుసరించి నడుచుకోవాలి. వింటం మాత్రమే కాదు కానీ విన్న వాక్య ప్రకారం మనం నడవాలి. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒకసారి మనం జ్ఞాపకం, ప్రకటన గ్రంథంలో మొదటి అధ్యాయము 3వ వచనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే మనం ఎలా ఉండాలో దేవుని వాక్యం సెలవిస్తుంది. చదవండి.
సమీపించినది కనుక
సమయము సమీపించినది కనుక
ఈ ప్రవచన వాక్యములు చదువువాడును
ఈ ప్రవచన వాక్యము చదువువాడును వాటిని విని
వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొని వారును ధన్యులు.
ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొని వారు ధన్యులు.
ధన్యులు.
ధన్యులంటే అదృష్టవంతులు. అదృష్టవంతుల జాబితాలోకి నువ్వు వస్తావా? విన్న వాక్య ప్రకారం అనుసరించి నడుస్తావా, గైకొంటావా లేదని నీ ఇష్టం అన్నమాట. కాబట్టి దేవుని వాక్యం చదువుతుంది, ఈ ప్రకటన యొక్క సమయము సమీపించినది కనుక ఈ యొక్క వాక్యం విని చదువువాడును గైకొని వారును కూడా ధన్యులు. అలాగే రోమీయులు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం జ్ఞాపకం చేసుకుంటే, ధర్మశాస్త్రం వినువారు నీతిమంతు
ధర్మశాస్త్రము వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించువారే నీతిమంతులుగా ఎంచబడుదురు.
కారు గాని ధర్మశాస్త్రం అనుసరించి ప్రవర్తించేవారు నీతిమంతులు. మరి ఎలా ఉంటుంది మనము భవిష్యత్, మన యొక్క జీవితం ఎలా ఉంటుంది? వినటం వరకే సరిపోతుంది. విన్న తర్వాత దాన్ని మనము ఒక చెవిలో విని ఒక చెవిలో వదిలేస్తాం. స్కూల్ కనుక పిల్లలు వెళ్ళినప్పుడు వారు ఎలా ఉంటారంటే ఆటల పాటలుగా ఉండి వారి ఇష్టానుసారంగా ఆడుకుంటారు, వస్తారు. వాళ్ళైనా కొద్దిగా విన్న తర్వాత దాన్ని ప్రకారము ఆ టీచర్ చెప్పినట్టు నడుచుకుంటారు. మరి దేవుని వాక్యం అంటే ఎంత భయం ఉండాలి, దేవుని యొక్క మందిరం పట్ల ఎంత శ్రద్ధ ఉండాలి. జాగ్రత్తగా దేవుని మందిరానికి వస్తున్నామా, జాగ్రత్తగా దేవుని మాటలు వింటున్నామా, విన్న తర్వాత విన్న వాక్యానుసారంగా నడుస్తున్నామా, అనుసరించి నడుస్తున్నామా అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అనేక విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటే మీరు వినువారు మాత్రమే కాదు కానీ విన్న వాటి ప్రకారం అనుసరించి నడవాలి. శ్రద్ధగా వింటున్నా మంచిదే. దేవుని వాక్యం ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్టు 18వ అధ్యాయం యెహెజ్కేలు గ్రంథములో మీరు రాదగినట్లుగా వస్తారు, కూర్చున్నట్టుగా కూర్చుంటారు, విన్నట్టుగా వింటారు, కానీ మీ హృదయం నాకు దూరంగా ఉన్నది అంటాడు. చూద్దాం యెహెజ్కేలు గ్రంథము, యెహెజ్కేలు గ్రంథంలో ప్రైజ్ the lord, హల్లెలూయా. యెహెజ్కేలు గ్రంథము మీరు రాదగినట్లుగా వస్తారు, విన్నట్లుగా ఉంటారు, కూర్చున్నట్టుగా కూర్చుంటారు, కానీ మీ హృదయం నాకు దూరంగా ఉంటుంది అంటాడు. యెహెజ్కేలు గ్రంథంలోనే ఉంటుంది, చూద్దాం. బైబిల్ గ్రంథం నుంచి 34వ అధ్యాయము, యెహెజ్కేలు గ్రంథము 34వ అధ్యాయము 31వ వచనం. నా జనులు రాదగిన విధముగా వారు నీ యొద్దకు వచ్చి నా జనులన్నట్టుగా నీ ఎదుట కూర్చుండి నీ మాటలు విందురు గాని వాటిని అనుసరించి ప్రవర్తింపరు. వారి నోటితో ఎంతో ప్రేమ కనపరుచుదురు గాని వారి హృదయము లాభమును అపేక్షించుతున్నది. కాబట్టి వారి హృదయం ఏంటంటే లాభాన్ని అపేక్షిస్తుంది. వచ్చినట్లుగా ఉంటున్నారు, నా జనులట్టుగా ఉంటున్నారు, కూర్చుంటున్నారు, వింటున్నారు, కానీ వారు అనుసరించి ప్రవర్తరు. వారు ఎలా ఉంటున్నారంటే నోటితో ఎంతో ప్రేమను కనపరచుదురు కానీ వారి హృదయం లాభమును అపేక్షించున్నది. అంటే లాభాన్ని కోరుకుంటున్నారు. ఏమన్నా ఇస్తే వస్తారా, ఏమన్నా ఏం కావాలి అంటే వారు వస్తున్నారు, కానీ దేనికి వస్తున్నారు? దేవుని మాటలు వినటానికి రావాలి. దేవుని వాక్యం మనకి బ్రతికిస్తుంది, దేవుని వాక్యం మనకి నెమ్మది కలుగు చేస్తుంది, దేవుడు మా వాక్యం మనకి ఆదరణ కలుగు చేస్తుంది, దేవుని వాక్యం ద్వారా మనం తృప్తిపరచబడతాం, దేవుని వాక్యం ద్వారా మనము అన్ని మేళ్ళు పొందుకుంటాం. కాబట్టి ఆ మేలులు పొందుకోవాలంటే నీవు శ్రద్ధగా వాక్యాన్ని వినాలి. ఆ వినువారు మాత్రమే ఉండకుండా వాటిని విడిచిపెట్టకుండా జాగ్రత్త కలిగి ఉండాలని హెబ్రీయులకు రాసిన పత్రికలో 2వ అధ్యాయము మొదటి వచనం, కావున మనం వినిన సంగతులను విడిచిపెట్టి కొట్టుకొని పోకుండా వాటి యందు మరి విశేష జాగ్రత్త కలిగి ఉండాలి. విశేష జాగ్రత్త కలిగి ఉండాలి. నీవు నేను ఎలా వస్తున్నాం? దేవునికి విధేయత బిడ్డలుగా వస్తున్నామా? దేవునికి అవిధేయత చూపించే బిడ్డలుగా ఉంటున్నామా? ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్టయితే ఆ దేవుని మాట వినటం ఎంతో శ్రేష్టము. దేవుని మాట వినటం ఎంతో శ్రేష్టము. మీ దహన బలులు కానీ లేతనము గొర్రెలు కానీ పొట్టేలు కానీ అర్పించట కంటే దేవుని మాట శ్రేష్టము కదా. దేవుని మాట శ్రేష్టము కదా. ఆ శ్రేష్టమైన వాక్యాన్ని మనము వింటున్నామా? విన్న ప్రకారం అనుసరించి నడుస్తున్నామా? ఉదాహరణకు జ్ఞాపకం చేసుకుంటే బైబిల్ గ్రంథంలో అవిధేయత చూపించిన వారు కొంతమంది దేవుని యొక్క వాక్యాన్ని విన్నారు, కానీ విన్న ప్రకారం నడుచుకోకుండా వారు నష్టపోయారు. నష్టపోవటం వల్ల ఏం చేశారు వారు? చాలా వారు రాజ్యాన్నే పోగొట్టుకున్నారు. ఉదాహరణకి జ్ఞాపకం చేసుకుంటే సౌలు గారిని జ్ఞాపకం చేసుకుంటే సౌలుని రాజుగా దేవుడే ఏర్పాటు చేశాడు. ఏర్పాటు చేసిన తర్వాత ఆయనకు ఒక మాట చెప్పాడు. ఏమని మాట అంటే, ఇదిగో నువ్వు వెళ్ళి అమాలేకులు ప్రజలు ఉన్నారు కదా, ఈ అమాలేక ప్రజలు మన ఇశ్రాయేలు ప్రజలకి అడ్డంగా ఉన్నారు. వారు ఐగుప్తు నుండి బయటకు వచ్చేటప్పుడు అమాలేకుల ప్రజలు చాలా ఇబ్బంది చేశారు, వారిని రానియకుండా అడ్డుకున్నారు. కాబట్టి అమాలేకుల ప్రజలు అందరూ కూడా నువ్వు భూమి మీద ఉండకుండా వాడిని తీసివేయి, తుడిసివేయి అని చెబుతాడు. ఎవరు చెబుతారు? దేవుడే, సాక్షాత్తు దేవుడే. మనం ఆయన ద్వారా సమూయేలు ద్వారా ప్రకటించినప్పుడు ఆ ఏ విషయం కూడా ఆయన లెక్క చేయలేదు. లెక్క చేయకుండా ఆయన ఇష్టానుసారంగా అక్కడ ప్రవర్తించాడు. ఒకసారి బైబిల్ గ్రంథం నుంచి జ్ఞాపకం చేసుకుంటే సమూయేలు గ్రంథము మొదటి సమూయేలు గ్రంథము 15వ అధ్యాయము మొదటి నుంచి చదువుదాం.
ఒకానొక దినమున సమూయేలు సౌలును పిలిచి, యెహోవా ఇశ్రాయేలీయులకు తన జనుల మీద నిన్ను రాజుగా అభిషేకించుటకై నన్ను పంపెను. యెహోవా మాట వినుము. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, అమాలేకీయులు ఇశ్రాయేలీయులకు చేసినది నాకు జ్ఞాపకమే.
నాకు జ్ఞాపకమే.
వారు ఐగుప్తులో నుండి రాగానే అమాలేకీయులు వారికి విరోధులై మార్గమందు వారి మీదికి వచ్చిరి కదా.
రాగానే వచ్చిరి కదా.
కాబట్టి నీవు పోయి కనికరింపక అమాలేకీయులను హతము చేయుచు పురుషులనేమి స్త్రీలనేమి బాలురనేమి పసిపిల్లలనేమి
కనికరింపక హతము చేయుచు. ఇక్కడ గమనించండి, పురుషులనేమి, స్త్రీలనేమి, బాలుర్నేమి, పసిపిల్లలనేమి
ఎద్దులనేమి గొర్రెలనేమి ఒంటెలనేమి గార్ధబములనేమి అన్నిటినీ హతము చేసి వారికి కలిగినదంతయు బొత్తిగా పాడు చేసి అమాలేకీయులను నిర్మూలము చేయమని చెప్పెను.
అన్నిటినీ హతమ చేసి వారి కలిగినదంతయు బొత్తిగా పాడు చేసి అమాలేకులు నిర్మూలన చేయమని చెప్పెను. మరి దేవుడేంది? మంచివాడు కదా, ప్రేమించే దేవుడు కదా. మరి ఈయన్ని హతము చేస్తున్నా అంటే వీరు చేసిన పని ఏంటంటే ఇశ్రాయేలీ ప్రజల్ని బయటికి రానియకుండా వారికి అడ్డం తిరిగారు. దేవుని ప్రజలకి వారు ఏ మాత్రం కూడా దేవుని ప్రజలని వారిని బయటికి ఐగుప్తు దేశం నుండి బయటకు వచ్చేటప్పుడు, కనాను దేశంకి వెళ్ళేటప్పుడు వారికి అడ్డుగా ఉన్నారు. అడ్డుగా ఉండటం వల్ల అమాలేకుల ప్రజల మీద దేవునికి కోపం రగిలింది. 25వ అధ్యాయం ద్వితీయోపదేశ కాండము 25వ అధ్యాయము 17వ వచనం.
మీరు ఐగుప్తులో నుండి వచ్చుచుండగా మార్గమున అమాలేకీయులు నీకు చేసిన దాన్ని జ్ఞాపకం చేసుకొనుము.
జ్ఞాపకం చేసుకొనుము.
అతడు దేవుని భయపడక మార్గమున నీకెదురుగా వచ్చి
ఏం చేశారంట? మార్గమును నీకు ఎదురుగా వచ్చి
నీవు ప్రయాసపడి అలసి ఉన్నప్పుడు
నువ్వు ప్రయాసపడి అలసి ఉన్నప్పుడు
నీ వారిలో నీ వెనుకనున్న బలహీనులందరినీ హతము చేసెను.
ఏం చేశారంట? నీ వారిలో ఉన్న నీ బలహీనులందరినీ కూడా నువ్వు ఏం చేశాడు? హతము చేశారు.
అమాలేకు. కాబట్టి నీవు స్వాధీనపరచుకున్నట్లు
కాబట్టి నీవు స్వాధీనపరచుకున్నట్లు
నీ దేవుడైన యెహోవా స్వాస్థ్యముగా నీకు ఇచ్చుచున్న దేశములో చుట్టుపట్లనున్న నీ సమస్త శత్రువులను లేకుండా చేసి నీ దేవుడైన యెహోవా నీకు విశ్రాంతి దయచేసిన తరువాత ఆకాశము క్రింద నుండి అమాలేకీయుల పేరు తుడిచివేయవలెను.
నీ దేవుడని యెహోవా స్వాస్థ్యంగా నీకు ఇచ్చిన దేశములో చుట్టుపట్ల నీ సమస్త శత్రువులను లేకుండా చేసి తరువాత ఇక్కడ గమనించండి, ఏమన్నాడంట? ఆకాశం కింద నుండి అమాలేకుల పేరు తుడిచివేయును, ఇది మరిచిపోవద్దు.
ఇది మరిచిపోవద్దు
ఎవరు చెప్పారు ఈ మాట? దేవుడే చెప్పాడు. ఏమని చెప్పాడు? ఇదిగో అమాలేక ప్రజలు నీకు అడ్డంగా వచ్చారు, నిన్ను ఆ యొక్క ఏ దేవునికి భయపడలేదు, నీకు ఎదురుగా వచ్చారు. నువ్వు ప్రయాసపడి అలసి ఉన్నప్పుడు నీ వారిలో నీ వెనుకున్న బలహీనులందరినీ కూడా హతము చేశారు. కాబట్టి నీవు స్వాధీనపరుచుకున్నట్టు నీ దేవుడైన యెహోవా స్వాస్థ్యంగా నీకు ఇచ్చిన దేశంలోకి వెళ్ళిన తర్వాత నీ సమశత్రువులను కూడా ఏం చేయాలి? లేకుండా చేయమని చెబుతున్నారు. చెబుతుంటే ఇక్కడ సౌలు గారికి ఆ మాట చెబితే సౌలు గారు ఏం చేస్తున్నాడు? పిల్లల్నేమి, అక్కడ పెద్దలనేమి, గొర్రెలనేమి, ఒంటెలనేమి, గార్ధంలేమి పాడు చేసి అమాలేకులు నిర్మూలన చేయమని చెప్తున్నాడు. కానీ సౌలు గారు చేసిన పని ఏమిటి? ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే అక్కడ కొంతమందితో యుద్ధానికి వారి మీదకి వెళ్ళినప్పుడు కెనీలు కెనీలు అని వారు ఉంటే వారిని వర్తమానం పంపించి వారిని అక్కడి నుంచి పంపించేస్తాడు. పంపించేసిన తర్వాత 7వ వచనంలో, తరువాత సౌలు అమాలేకుల్ని హవీలా నుండి ఐగుప్తు దేశ మార్గమున్న షూరు వరకు తరిమి హతము చేసి అమాలేకుల రాజైన అగగును ప్రాణముతో పట్టుకొని జనులందరినీ కత్తి చేత నిర్మూలము చేసెను.
చేసెను.
తర్వాత సౌలును
సౌలును జనులు కూడి అగగును గొర్రెలలోను ఎడ్లలోను క్రొవ్విన గొర్రె పిల్లలు మొదలైన వాటిలోను మంచి వాటిని నిర్మూలము చేయక
ఇక్కడ గమనించి, మంచి వాటిని నిర్మూలము చేయక కడగా ఉంచి పనికిరాని నీచి పశువులన్నిటిని కూడా నిర్మూలం చేశాడు.
కడగా ఉంచి పనికిరాని నీచ పశువులన్నిటినీ నిర్మూలము చేసిరి. నిర్మూలము చేసిరి.
చెప్పిన పని ఏంది? దేవుడు నీకెందుకు అమాలేకుల పేరు ఉండకూడదు, మర్చిపోకుండా నేను చెప్పినట్టు నువ్వు చేయని ఆర్డర్ ఇస్తే ఆ ఆర్డర్కి ఏం చేశాడంట?
అన్ని
వ్యతిరేకంగా పనిచేశారు ఎవరు? సౌలు గారు. మంచి మంచి వాటిని తీసుకొచ్చాడు. మంచి మంచి వాటిని తీసుకొచ్చి గొర్రెలు కానీ కొవ్వినెట్లు కానీ తీసుకొచ్చి వాటిని పక్కన దాచిపెట్టేసి నిర్మూలన చేసి ఆ యొక్క అమాలేకుల అగగోని రాజుని తీసుకొచ్చి దాచిపెట్టాడు, కదమాను హతం చేశాడు. తర్వాత జ్ఞాపకం చేసుకున్నట్టే అక్కడ సౌలుకి ఆ మాట తెలుస్తుంది, నువ్వు చేసిన పని ఏంది? అక్కడ సమూయేలుకి ఆ మాట తెలిసి సమూయేలు సౌలు దగ్గరికి వచ్చి నువ్వు చేసిన పని ఏంటి, అసలు ఈ దేవుడు ఏం చెప్పాడు, నువ్వేమంటే ఏం చేయమంటే నువ్వేం పని చేసావంటే, ఇదిగో నా దేవునికి నేను దహన బలులు అర్పించడానికి మంచి వాటిని తీసుకుని వచ్చి వాటి దాచిపెట్టారు అంటాడు. ఏం చేశాను? ఏం చేయలేదుగా దాచిపెట్టానంటే అసలు నీకు చెప్పింది ఏం పని చేశావు, నువ్వు చేసిన పని ఏమిటని సౌలు యొక్క సమూయేలు గారు ఆయన దండిస్తాడు. దండించినప్పుడు ఈయన ఏమంటాడంటే, నేను చేసింది మంచిదే కదా, ఏమంటాడంట, నేను చేసిన పని మంచిదే కదా అంటాడు. అదే అధ్యాయం 15వ అధ్యాయంలోనే 14వ వచనం.
14.
సమూయేలు అలాగైతే నాకు వినబడుచున్న గొర్రెల అరుపులను ఎడ్ల రంకెలను ఎక్కడివి అని అడిగెను.
ఎక్కడివని అడిగెను.
అందుకు సౌలు, అమాలేకీయుల యొద్ద నుండి జనులు వీటిని తీసుకొని వచ్చిరి.
సౌలు వచ్చిరి.
నీ దేవుడైన యెహోవాకు బలులు అర్పించుటకు
ఏం చేశాంట? నీ దేవుడైన యెహోవాకు బలులు అర్పించుటకు జనులు
జనులు గొర్రెలలోను ఎడ్లలోను మంచి వాటిని ఉండనిచ్చిరి.
మంచి వాటిని వండనిచ్చిరి.
మిగిలిన వాటిని అన్నింటినీ మేము నిర్మూలము చేసితిమనగా సమూయేలు, నీవు మాట్లాడ పని లేదు.
అనగా ఏమన్నాడంట? నువ్వు మాట్లాడన పనిలేదు, నీ చెప్పింది రాత్రి రాత్రి నాతో సెలవిచ్చి యెహోవా ఇలా చెప్పమన్నాడు.
యెహోవా రాత్రి నాతో సెలవిచ్చి
చెప్పమన్నాడు. ఏం చెప్పమన్నాడు? చెప్పమన్నప్పుడు వెంటనే సమూయేలు, అందుకు సమూయేలు నీ దృష్టికి నీవు అల్పుడుగా ఉన్నప్పుడు ఇశ్రాయేలు గోత్రములకు శిరసవైతివి, యెహోవా నిన్ను ఇశ్రాయేలు మీదగా రాజుగా అభిషేకించును.
అల్పుడుగా ఉన్నప్పుడు ఇశ్రాయేలు గోత్రములకు
మరియు యెహోవా నిన్ను ఏం చేశాడు?
సాగనంపి నీవు పోయి పాపాత్ములైన అమాలేకీయులను నిర్మూలము చేయము, వారు లయమగు వరకు వారితో యుద్ధము చేయమని సెలవీయగా నీవు ఎందుచేత యెహోవా మాట వినక
సాగనింపి. ఎవరంట? పాపాత్మైన అమాలేకు నిర్మూలన చేయము, యుద్ధము చేయమని సెలవేయగా. ఇక గమనించండి, దేవుడు ఒకటి చెబితే సౌలు గారు ఒక పని చేస్తున్నాడు. మొట్టమొదటి రాజు ఇశ్రాయేలుకి సౌలుడే. కానీ దేవుడి కోపం వచ్చి నువ్వు సౌలుగా రాజుగా ఉన్నందుకు నేను పశ్చాత్తాపడుతున్నాను, ఎందుకు నేను చేస్తున్నానని ఆయన బాధపడి, లేదు లేదు నువ్వు ఆయన ఇంకా అతని దగ్గరికి వెళ్ళినప్పుడు సమూయేలు ఏమంటాడంటే, ఆయన దగ్గర ఎందుకు ఈ పని చేశామంటే, ఇదిగో మంచి వాటిని తీసుకొచ్చి ఆ గొర్రెల్లో కానీ మంచి వాటిని తీసుకొచ్చి మిగిలిన వాటిని నిర్మూలన చేశాము, కాబట్టి వాటిని దేవునికి ఇవ్వాలని బలి ఇవ్వాలని దేవుడు మంచిగా ఉంటాడంటే, ఆ కిందకు వచ్చిన తర్వాత ఒకసారి అంటే పాపాత్మల అమాలేకు నిర్మూలన చేయము, వారు లయమగను వరకు వారితో యుద్ధం చేయమని సెలవేయగా నువ్వు ఎందుచేత యెహోవా మాట వినక, ఇక్కడ గమనించండి, యెహోవా మాట వినక దోపుడు మీద ఎగబడి ఆయన దృష్టికి నీవు కీడు చేస్తువనెను. అందుకు సౌలు ఆ మాట అనవద్దు, నేను యెహోవా మాట విని యెహోవా నన్ను పంపిన మార్గమును పోయి అమాలేకుల రాజును అగగును తీసుకుని వచ్చి తిని, కానీ అమాలేకులు నిర్మూలం చేసి తిని. అయితే గిల్గాలుని దేవుడైన యెహోవాకు బలి అర్పించుటకై జనులు శపితముల గొర్రెల్లోను ఎడ్లలోను
గొర్రెలలోను ఎడ్లలోను ముఖ్యమైన వాటిని తీసుకుని వచ్చిరని సమూయేలుతో చెప్పెను.
తీసుకొని వచ్చిందని సమూయేలుతో చెప్పాను. ఇక్కడ చెబితే అసలు నువ్వు ఏం పని చేశావు, నేను చెప్పిన పని ఏంది అని సమూయేలు గారు చెబుతాడు. ఒక మాట అంటాడు, చదువుదామండి.
అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా?
యెహోవా సంతోషించినట్లు. ఇక్కడ గమనించండి, ఒకడు దహన బలులను బలులను అర్పించటం వల్ల యెహోవా ఆయన సంతోషించునా ఆలోచించుము.
ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము.
బలులు అర్పించుట కంటే ఆజ్ఞలు గైకొనటయు పొట్టేలు కొవ్వును అర్పించుట కంటే దేవుని మాట వినుట శ్రేష్టము.
ఈయన చేసిన పని ఏంది? మంచిదా కాదా? బలులు అర్పించడం మంచిదే కాదా? మంచిదే. కానీ చేసిన పని, దేవుని చెప్పిన మాట ఒకటి, ఈయన చేసిన పని ఒకటి. దేవుని మాటకి వ్యతిరేకంగా ప్రవర్తించాడు. దేవుడు అమాలేక ప్రజలు మొత్తం కూడా సర్వనాశనం చేసి నిర్మూలన చేయమంటే మంచి వాటిని తీసుకొచ్చి దాచిపెట్టేశాడు. సమూయేలు వచ్చినప్పుడు అక్కడ అరుపులు వినపడుతుంటే, రంకెలు వినిపిస్తుంటే, ఎక్కడి నుంచి వచ్చిన ఈ అరుపులు రంకెలు అంటే, ఇదిగో దేవునికే మళ్ళీ నేను ఇవ్వటానికి దాచిపెట్టాను అంటున్నాడు. కానీ ఆ మాట పాపాత్ములైన వాటిని శపితమగున వాటిని నాకు ఇస్తావా, ఎందుకు ఈ పని చేశామని సమూయేలు ఆయనతో చెప్పి, ఆ దేవుడే మాట చెబుతున్నాడు. ఏమనంటే, ఇదిగో పొట్టేళ్ళు కొవ్వు అర్పించుకుంటే యెహోవా మాట వినుట శ్రేష్టము, తిరుగుబాటు చేయుట సోద చెప్పుటను పాపముతో సమానము, మూర్ఖతను అర్పంచుట మాయా విగ్రహముల గృహదేవతలు పూజించుటతో సమానము. యెహోవా ఆజ్ఞను నీవు విసర్జించితివి గనుక రాజుగా ఉండకుండా నిన్ను విసర్జించును. అంటే ఒక రాజుగా అధికారం ఇస్తే, రాజుగా పరిపాలన చేయమని కొన్ని ఆయనకి ప్రజలను అప్పగిస్తే ఈయన చేసిన పని ఏంటంటే వ్యతిరేకించాడు. దానివల్ల ఏం చేస్తున్నాడు? నువ్వు రాజుగా ఉండకుండా నిన్ను విసర్జించును అనగా సౌలు జనులకు జడిచి వారి మాట వినినందున నేను యెహోవా ఆజ్ఞను నీ మాటలను మీరి పాపము తెచ్చుకొంటిని, కాబట్టి నీవు నా పాపమును పరిహరించి నేను యెహోవాకు మొక్కుబడులు నాతో కూడా తిరిగి రమ్మని సమూయేలుని వేడుకొనెను. అందుకు సమూయేలు, నీతో కూడా నేను తిరిగి రాను, నీవు యెహోవా ఆజ్ఞని విసర్జించితివి కనుక ఇశ్రాయేలు మీద రాజుగా ఉండకుండా యెహోవా నిన్ను విసర్జన చెప్పి వెళ్ళిపోను తిరుగుగా. అంటే నీవు దేవుని మీదే తిరుగుబడ్డావు, నా మీద కాదు. కాబట్టి నీ రాజుగా ఉండాలని దేవుని ఉద్దేశం. కానీ రాజుగా ఉండకుండా నీవు నీవే కొని తెచ్చుకున్నావు. రాజుగా లేకుండా నిన్ను దేవుడు తీసివేసి నీకంట ఉన్నతమైన వాడు, దేవుని ఆలోచన నెరవేర్చేవాడుగా ఉన్నాడు, ఆయన ఎన్నుకుంటాడని ఒక రాజు అధికారం ఇస్తే అధికారాన్ని కాస్త కూడా తన అవిధేయత వలన, తన యొక్క సొంత ఆలోచన వలన ఏం చేశాడు? రాజు ఉండకుండా ఆయన దాన్ని తీసివేసుకోవాల పరిస్థితి వస్తుంది. కారణం ఏంటంటే అవిధేయత. ఇంకొక వ్యక్తిని కూడా జ్ఞాపకం చేసుకుంటే చెప్పాలని చాలా ఉంటుంది. గెహాజీని జ్ఞాపకం చేసుకుంటే, గెహాజీ నయమానికి కుష్టు వచ్చినప్పుడు, నయమానికి కుష్టు రోగం తగ్గిన తర్వాత కొన్ని బహుమానాలు తీసుకొచ్చి ఎలీషా దగ్గర తీసుకొచ్చినప్పుడు ఎలీషా గారు ఏమంటాడంటే, ఇదిగో నాకు బహుమానాలు ఏమి వద్దు, నీ యొక్క బహుమానాలు తీసుకుని వెళ్ళు అన్నప్పుడు నయమాని గారు తీసుకుని వెళ్తుంటే ఆయన దగ్గర పనివాడుగా ఉన్న గెహాజీ ఏం చేశాడంటే ఆ సొమ్ముకు ఆశపడి ఆ సొమ్ము మీద ఒక వ్యామోహం చేత ఆ సొమ్మును తీసుకురావాలనే ఉద్దేశంతో గబగబా ఆయన దగ్గర పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటప్పుడు వెంటనే నయమాన్ చూసి గుర్రం దిగేసి, అదే రథం దిగేసి, అసలు ఎంత క్షేమంగా ఉన్నాడా, నీ దైవజనుడు క్షేమంగా ఉన్నాడా, నువ్వు క్షేమం అంటే క్షేమమేనయ్యా, ఇదిగో ఇద్దరు మనుషులు మా దగ్గరకు వచ్చారు, వారికి తినటానికి వెండి కావాలి, వారికి దుస్తులు కావాలని అన్నప్పుడు మా దైవజనుడు నన్ను పంపించాడని అబద్ధం ఆడాడు.
దైవజనులు పంపించాడా? ఇందాక అన్నాడు వద్దు అన్నాడు. మరి ఈయన చేసిన పని ఏంది? దైవజనులు అట్టగా అంటాడని ఆయనకంటే ముందుగా ఈయన పరిగెత్తి వెళ్ళి ఆ యొక్క నయమాన్ దగ్గరికి వెళ్ళి, నయమాను ఏదైతే వెండి బంగారము దుస్తులు తీసుకొచ్చాడో అక్కడికి వెళ్ళి ఒక మాట మాట్లాడతాడు. ఏమనంటే, ఇదిగో నా దగ్గరికి కొంతమంది రాత్రిపూట కొంతమంది వచ్చారు, ఇద్దరు మనుషులు వచ్చారు, వారికి ఇవ్వాలంటే దుస్తులు కావాలి, 2 దుస్తులు కావాలి, లేకపోతేనేమో వెండి కావాలి అన్నప్పుడు 2 మనుగులు వెండి అంటే ఇదిగో 2 మనుగులు కాదు 4 మనుగులు తీసుకెళ్ళి అంటాడు. అలాగే 2 దుస్తులు కావాలి, 2 దుస్తులు తీసుకెళ్ళని వారి ఇద్దరు పనివారిని ఇచ్చి ఆ పనివారికి అప్పగించి తీసుకెళ్ళి వారి దగ్గరికి ఆ వారి యొక్క ఎక్కడైతే ఈ యొక్క గెహాజీ ఉంటే వారి ఇంటి దగ్గర తీసుకెళ్ళి దించిరమ్మని చెప్పినప్పుడు వెంటనే ఆ పనివారు వస్తారు. వచ్చినాక ఇంటికాడికి వచ్చిన తర్వాత ఆ పనివారితో చెప్పేసి వారిని పంపించేసి ఆ యొక్క వెండిని కానీ ఆ దుస్తులు కానీ తీసుకొచ్చి ఒక గొయ్యి తీసి గోతులో పెట్టినప్పుడు అప్పుడు దేవుడు ఆయన ద్వారా, ఎవరి ద్వారా, ఎలీషా ద్వారా దర్శనం అందు ఎలీషాతో మాట్లాడి ఎలీషా ఆయన దగ్గరకు వచ్చి ఒక మాట మాట్లాడతాడండి. ఆ మాట చదివించిన తర్వాత మనం ముందుకు వెళ్దాం. రెండవ రాజుల గ్రంథము 5వ అధ్యాయము, రెండవ రాజుల గ్రంథము 5వ అధ్యాయములో, రెండవ రాజుల గ్రంథము 5వ అధ్యాయము
25వ వచనం.
25వ వచనం చదవండి.
అతడు లోపలికి పోయి తన యజమానుని ముందర నిలువగా ఎలీషా వానిని చూచి, గెహజీ, నీవెచ్చటి నుండి వచ్చితివని అడిగినందుకు వాడు నీ దాసుడైన నేను ఎచ్చటికి పోలేదనెను.
లోపలకు పోయి నిలువుగా ఎలీషా వారిని చూచి, గెహాజీ, నువ్వు వెచ్చటం వచ్చితివని అడిగినందుకు వాడు నీ దాసుడు నేను ఎన్నటికి పోలేదు అనెను.
అంతటి ఎలీషా వానితో, ఆ మనుష్యుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనస్సు నీతో కూడా రాలేదా?
అంతటి ఎలీషా వానితో, రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా?
ద్రవ్యమును, వస్త్రములను, ఒలివ చెట్ల తోటలను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్లను, దాస దాసీలను సంపాదించుకొనుటకు ఇది సమయమా?
సంపాదించుకునేది సమయమా?
కాబట్టి నయమానునకు కలిగిన కుష్టు నీకును నీ సంతతికి సర్వకాలము అంటియుండునని చెప్పగా వాడు మంచు వలె తెల్లనైన కుష్ఠము కలిగి ఎలీషా నుండి ఎదుటి నుండి బయటికి.
నయమాని కలిగిన కుష్టును నీకును నీ సంతతికి నీ సర్వకాలం అంటియుండును అని చెప్ప. కుష్ఠము కలిగి ఎలీషా ఎదుట నుండి బయట.